ఏమండు వెంకటనారాయణ గారు, ఏం సరుకు తీసుకొచ్చారు?
సొరకాయలు నవనవలాడిపోతున్నాయి. కాయ తీగ నుంచి దింపుతుంటే కళ్ళమ్మ నీళ్లు వచ్చాయంటే నమ్మండి.
సర్లేవయ్యా, ఇత్తనం వేసిన రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా.
అత్తారింటికి వెళ్ళొద్దని తెలిసిన పెంచిన ఆడకూతురు గడప దాడుతుంటే కళ్ళు దడవా, ఇది అంతే.
సర్లేండి. రే రాజు, వెంకటనారాయణ గారి సొరకాయలు పాట పెడుతున్నా, అందరినీ పిలు.
అలాగే అన్న. రే సొరకాయలు పాట పెడుతున్నావు రండ్రా.
బాబు 6 రూపాయలు నా రిక్షా కూలి ఇప్పించి వెళ్ళిపోతాను.
వారిని ఇల్లు బంగారంగాను కాసేపు ఆగర పాటకంగానే ఇస్తాను, అరవై కూక.
సర్కారు వారి పాట 1 రూపాయి పాడండి.
ఏంటి ఏంటి పాడమంటారండి? నిన్న మొన్న కూడా సరుకు కొట్టల్లో అట్టగా పడున్నాయి.
కొట్లల్లో సరుకుంది కదా అని రైతుకు అన్యాయం చేస్తావా? పాడండి. సరే, మీ అందరి తరఫున నేనే పాడతాను. సుబ్బారావు గారి పాట 2 రూపాయలు, జక్కరయ్య గారి పాట 3 రూపాయలు, గారి పాట 4 రూపాయలు, ఎర్రయ్య గారి పాట 5 రూపాయలు, జక్కరయ్య గారి పాట 6 రూపాయలు. 6 రూపాయలు ఒకటోసారి, 6 రూపాయలు రెండోసారి, 6 రూపాయలు మూడోసారి. జకరయ్య, ఈ సొరకాయలు తీసుకెళ్ళి నీ కొట్లో వేసుకుని డబ్బులు ఇచ్చాయి.
ఏంది సొరకాయలు తెచ్చినప్పుడు దొరపలకన్నా చేతివి, సొరకాయలు అయితే గిట్టుబాటు అవుతాయి అనుకుంటే ఇప్పుడు అట్టగే చేస్తావింది.
అయితే ఏంటి ఇవ్వనంటారా?
ఈయన నేనేడంటలే, కానీ గరికిపాడి నుంచి సరుకు రిక్షాలో వేసుకొచ్చినందుకు 6 రూపాయలు ఇయ్యాల. నువ్వు 6 రూపాయలకు పాట పాడితే నేనేం తినాలా?
రే రాజు, మార్కెట్ కమిషన్ 60 పైసలు, ఆశీలు 40 పైసలు, మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన 5 ఆయనకి ఇచ్చి పంపాయి.
బాబు నా రిక్షా డబ్బులు.
ఇదిగో బాబు,
ఇదేంటి 5 రూపాయలేగా, ఇంకో రూపాయి రావాలిగా.
నువ్వే చూస్తున్నావుగా అయ్యా.
లేవంటే ఎలాగయ్యా? 5 మంది ఎండలో పడి రిక్షా తొక్కుంటూ వస్తాను, 6 రూపాయలు ఇవ్వాల్సిందే.
నీ బతుకే బాగుంది బాబు, అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు. చూడు బాబు, ఆ మిగతా రూపాయి మన ఊళ్ళో ఇస్తాలే.
మంచి గిరాకీ.
తాత ఆగో, ఏంటి పని?
రే నన్ను ఆపమాక, ఇవాళ ఈ చేనంతా తెగ నరికితే గాని చీకటడ్డాక నాకు కునుకు పట్టదురా.
అసలు ఏం జరిగింది తాత?
ఏం జరిగిందా?
ఏదో అటు ఇటుగా ఏతు కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను.
ఈ లాటు సొరకాయలు సర్కారు. అమ్మమ్మమ్మ అలా అనకూడదు, మనం రైతుల్ని ఆదుకోవాలి. పాడండా. సుబ్బారావు పాట 2 రూపాయలు, జార్జి పాట, జాకోబు పాట 4 రూపాయలు, యేసుపాదం పాట 5 రూపాయలు, సుబ్బారావు పాట 6 రూపాయలు. 6 రూపాయలు ఒకటోసారి, 6 రూపాయలు ఒకసారి, 6 రూపాయలు మూడోసారి. ఏ సుబ్బారావు, డబ్బు కట్టి సరుకు తీసుకెళ్ళి.
ఆగు, ఈ రేటు కూరగాయలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు.
ఏంటా
తిప్పి
అనుకోవాలి, ఇక్కడికి వచ్చాక మేము ఇచ్చింది చచ్చినట్టు తీసుకోవాల్సిందే.
నీ అంగబలంతో ఈ ఊళ్ళో మరో మార్కెట్ లేకుండా చేసి నీ ఇష్టం వచ్చిన రేట్ల కూరగాయలు తీసుకుని ఏకఛత్రాధిపత్యం చేద్దాం అనుకుంటున్నావా?
నేనెవరో తెలుసా?
తెలుసురా, రైతుల రక్తమాంసాలు తిని తెగబలిసిన ఊరాంబోతు అని. మార్కెట్లోకి వచ్చే ముందే ఈ ఊళ్ళో సొరకాయ ఒకటికి రూపాయిన్నర చొప్పున నువ్వు అమ్ముతున్నావని తెలుసుకునే వచ్చాను. రైతులను అమాయకుల్ని చేసి నువ్వు ఆడింది ఆటగా పాడింది పాటగా చేద్దామనుకుంటే అది ఇక చెల్లదని చెప్పడానికే వచ్చాను.
ఏంటిది?
ఇంతకు ముందు మా తాత తీసుకొచ్చిన ఆ 100 కాయలకు, ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ 250 కాయలకు 500 రూపాయలు నేను తీసుకుంటున్నాను. ఇదిగో మార్కెట్లో ఉన్న వాళ్ళంతా ఈ డబ్బు పంచుకోండి. చూసావుగా నా సత్తా? ఇవి మట్టి పిసికి గుణపంతో పనిచేసి కరుకు తేలిన చేతులు, పచ్చడైపోతారు, జాగ్రత్త. ఈ రోజు దౌర్జన్యంగా డబ్బు తీసుకువెళుతున్నాననుకుంటున్నావేమో. రేపటి నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి నీకు కూరగాయలు రావు. నీ దోపిడీకి సమాధానం అప్పుడు దొరుకుతుంది. రైతు సోదరులారా, జరుగుతున్న దోపిడీని కళ్ళారా చూశారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఏకఛత్రాధిపత్యంగా ఏలుబడి సాగిస్తున్న బసవప్పకు బుద్ధి చెప్పాలంటే రేపటి నుంచి శోభనాద్రి మార్కెట్కు ఎవరో కూరగాయలు తోలొద్దు.
సార్లేవా, పెద్ద కొడుకు పెత్తనం ఇస్తే ఏదో చేసిందట. కూరగాయలు అమ్ముకోపోతే రైతులేం కావాలా?
అమ్ముకోవద్దని నేను చెప్పడం లేదు, కానీ ఆ మార్కెట్కు పంపడానికి వీల్లేదంటున్నాను.
ఆహా, కూతురు కాపురం చేయాలా, కానీ మొగుడు దగ్గరికి పంపడానికి మాత్రం వీలేదంటే ఎట్టా?
మీ చిన్నతనంలో ఈ మార్కెట్లు ఉండేవా?
లేవు.
అప్పుడేం చేసేవారు?
ఆ కావిలికేసేవాళ్ళం, మనమే తోలేవాళ్ళం.
ఇప్పుడు అదే పని చేయమంటున్నాను. రేపటి నుంచి కావిళ్లలో బళ్లలో కూరగాయల పట్టణానికి తీసుకెళ్దాం. ఆ దెబ్బతో వాడి మార్కెట్ మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
సారి సార్లే, నే పుట్టకపోతే ఎవడు అన్నట్టు ఒక ఇల్లాలు నీ అమ్మను కట్టుకునేవాడిని అన్నాడంట ఇంటి ఆయన. అట్టా ఉన్నాయి నీ మాటలు.
చదువుకున్నాడు మన కోసం ఏదో మాట చెప్తున్నాడు, అందరం అట్టగే చేసి చూద్దాం. పదండి పదండి పదండి.
50 ఏళ్ళుగా ఊళ్ళో ఉంటున్నారు, నా మాట ఒక్కడేం లేదు. ఆడు వచ్చి 50 రోజులు అయిందో లేదో అప్పుడే మాట వినేశారా?
నీ నోరు మురుక్కాల, ఆ నోరు మంచిళ్ళ బావి. అందుకని యాదవ యాదవ అన్నారు. యాదవ ఊరుకోడు చేరతాడు ఇటాడు ఉలిపికాయ.